ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండింటిలో ఒకటి తాకు, ఒక శుభవార్తని నీకు అందిస్తాను. ఈ గురువారం రోజున నువ్వు అందుకోబోయే ఆ శుభవార్త ఏంటి అనేది నీ బాబా మాటల్లోనే విందాం. ఈ రెండింటిలో మనసులో తలుచుకుని ఒకటి తాకు బిడ్డ. ఇప్పుడు ఈ రెండు స్థానాలలో ఒక స్థానాన్ని తాకి చూడు. నీకు ఆనందాన్ని ఇచ్చేది ఏదో అది నీ బాబా మాటల్లోనే నువ్వు పూర్తిగా విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు చావడి అలాగే గురుస్థాన్ ఈ రెండింటిని మన ముందు ఉంచారు. ఈ రెండింటిలో మనం తాకింది చావడి. ఆ చావడి తాకిన బాబా భక్తులకు కొన్ని విషయాలు బాబాగారు మనకు అందిస్తున్నారు. ఇవి ముఖ్యంగా షిరిడి ప్రయాణం చేసినప్పుడు గమనించవలసిన వాక్యాలు. ఈ చావడి యొక్క విశిష్టత మీకు ముందే తెలుసు. ప్రతి సాయి భక్తుడు కూడా ఈ సాయి చరిత్రలో చదివే ఉంటారు. చావడిని గ్రామ కార్యాలయమని, పన్నులు వసూలు చేసే ప్రదేశమని, దీన్ని బాబాగారు మనకు మహాసమాధి అయ్యాక గురుస్థాన్ చావడిని స్వాధీనం చేసుకుంది. ఈ చావడి ఇప్పుడు బాబాగారి మందిరంగా మార్చేశారు. బాబాగారు తన జీవితంలో చివరి దశాబ్దంలో ప్రత్యవసాన రాత్రులు ఇక్కడే నిద్రించేవారు. కాబట్టి సాయికి ఈ ప్రదేశానికి ఎంతో సన్నిహితమైన బంధముంది. ఎన్నో రాత్రులు మసీదు గోడల వెంట వర్షపు నీరు రావటంతో భక్తులందరూ కూడా కలిసి కోరి మరీ చావడిలో ఉండమన్నారు. బాబాగారు చావడిలో నిద్రపోవటం ప్రారంభించాక ఆచారంగా హారతి కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలా జరుగుతూ ఉండగా క్రమంగా చావడి ఉత్సవాలన్నీ కూడా ఆచరించడం మొదలుపెట్టారు. ఆ చావడి యొక్క ఉత్సవం ఘనంగా చేయటం ప్రారంభించారు. ఇలాంటి గొప్ప చావడిని ఈరోజు మీరు మనసులో తలుచుకున్నావు అంటే ఈ రాత్రికి నీకు చావడి ఊరేగింపు మొత్తం కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను తల్లి. నీ జీవితంలో అనేకమైన మార్పులు చూడబోతున్నావు. ఈ ఉత్సవ ఊరేగింపు ఆనందాన్ని ఇస్తుంది. కష్టాలు పోయే రోజులు వచ్చాయమ్మా. ఎలాంటి గందరగోళాలు, ఆందోళనలు పెట్టుకోకు. ఈ చావడిలో నువ్వు అడుగు పెట్టగానే ఎదురుగా ఒక పెద్ద చిత్రపటం కనిపిస్తుంది. ఆ చిత్రపటం చూడగానే ఎంతో తేజస్సుతో వారిని మనం చూడగలుగుతాం. అక్కడ నీ కాళ్ళు మోపగానే నీ బాధలన్నీ మర్చిపోతావు. ఎంతటి సమస్యనైనా సరే ఈరోజు ముగింపుతో పలుకుతాను బిడ్డ. ఈ చావడి యొక్క విశిష్టతని ఈరోజు పడుకునేలోపు ఒక్కసారి ఆ అధ్యాయం పూర్తిగా చదివి పడుకో.
ఈరోజు నీకు చెప్పే మాటలు ఇవే. ఇలా చేయటం వల్ల నీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ఏ ఇతర సమస్యలు ఉన్నా సరే నిన్ను చుట్టుముట్టకుండా నేను రక్షించే కవచంలా నేను నీకు కవచం వేస్తాను తల్లి. ధైర్యంగా ఉండు. ఇక ఇప్పుడు ఎవరైతే గురుస్థానాన్ని తాకారో వారికి బాబాగారు అందిస్తున్న కొన్ని సూచనలు. గురుస్థాన్ అంటే ఏమిటంటే షిరిడీలో ఒక ప్రత్యేకమైన స్థానం. ఈ గురుస్థాన్ బాబాగారు ఉన్నప్పుడు షిరిడీలో ప్రత్యక్షమయ్యే ఈ వేప చెట్టు కింద ఒకరోజు భక్తులందరూ ఆ వీధి గుండా వెళ్తూ ఉండగా సాయిని చూసి వేప చెట్టు కింద తపస్సుతో ఉండగా దగ్గరికి వచ్చి, ఎవరు ఈ యవ్వనపు బాలుడు, ఎంతో తేజస్సు, ముఖ ఛాయ బహు చక్కగా ఉన్నాడే అంటూ దగ్గరికి వెళ్ళి ఆరా తీస్తే ఏమీ పలకలేదు. మొట్టమొదటగా సాయి అని పలికింది ఆ ఊరి వేదాలు చెప్పేటువంటి పండితులు. బాబాగారిని సాయి అనే నామం ఉచ్చారణ అయ్యింది. బాబాగారు వేప చెట్టు యొక్క గొప్పతనం వివరించాడు. ఆ ఊరి జనం కొంతమంది పెద్దలు వేప చెట్టు కింద తవ్వడానికి ఒక స్వయం మార్గం కనపడింది. అప్పుడు షిరిడి ఆ ప్రజలు నమ్మింది బాబాగారు ఈ మార్గం గుండా వచ్చి ఇక్కడ తపస్సు ఆచరిస్తున్నారు అని. అక్కడ తన గురువు కోసం 14 సంవత్సరాలు దీక్ష చేసి ఇప్పుడు పని మీద ఈ ఊరు చేరాడని బాబాని మొదట్లో తిట్టుకున్నారు. కానీ కొంతమంది వారిని నమ్మారు. ఇలా ఆ వేప చెట్టు గొప్ప ప్రఖ్యాతగాంచింది. ఈ వేప చెట్టు యొక్క ఆకులు ఎంతో మధురంగా ఉంటాయి. ఇప్పుడు నా సాయి భక్తులైన మీరు ఎవరైతే ఈ గురుస్థానాన్ని తాకారో వారంతా కూడా నా మనసును గెలుచుకున్నారు. ఎలాంటి కష్ట సమయంలోనైనా సరే మిమ్మల్ని చెయ్యి విడవను తల్లి. ఇప్పుడు నీకున్న సమస్య కోరిక తీరాలని నీ గురువు యొక్క స్థానాన్ని పట్టుకున్నావు కదూ, అందుకే ఇక నీ మీదట ఏది అనుకున్నా సరే జరిగేలా నేను చేస్తాను. వేప ఆకులు తినగ తినగా తీయగా ఉంటాయి, అంటే ఎంతో మధురంగా మారుతాయి. నీ కష్టాలు సమస్యలు కూడా భరించి భరించి ఒక రోజుకి కష్టం విలువ తెలుస్తుంది. ఎందుకు ఇంతటి పరీక్ష పెట్టావు అంటావు. అప్పటి నుండి ఇక నీ శుభ గడియలే తల్లి, మంచి రోజులుగా మారబోతున్నాయి. ఎప్పుడైనా మీరు షిర్డీకి వస్తే ముందుగా నా గురుస్థానానికి రండి. అక్కడ రాలిపడిన 9 వేపాకులను తీసుకొని నీ దగ్గర ఉంచుకో. అలా దాచిన 5 రోజులలో ఏదైనా జరగవచ్చు, నువ్వు సాధించగలవు. ఉన్న ఫలంగా సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. నన్నే నమ్మిన నా భక్తుల కోసం ఎప్పుడూ తోడుగా ఉంది. వారి సంతోషం కోసమేనమ్మా నేను తాపత్రయపడుతున్నాను. ఎవరైనా నా సమస్య తీరలేదు అని నన్ను దూషించినా చింతించినా మళ్ళీ నేను వాళ్ళని కష్టాల్లోకి నెట్టివేయను. సమయం అనేది ఒకటి ఉంటుంది కదా, దానికోసం వేచి చూడు, అన్నీ అనుకూలిస్తాయి. కాబట్టి నీ బాబా చెప్పే ఈ మాటలన్నీ కూడా పూర్తిగా విని మనసులో ఉంచుకొని నీ బాబా దర్శనం చేసుకో. రేపు గురువారం, ఈ గురువారం రోజున నీ బాబా దర్శనంతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి బిడ్డ. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.